హలో అందరికీ, welcome back to another vlog. So ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారి దర్శనం అయిందండి. సో అలా మేమైతే అరుణాచలం ట్రిప్ మీరు చూసే ఉంటారు, చూడకపోతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి. సో అక్కడ నుంచే మేము కంచికి వచ్చాము, కంచి కామాక్షి అమ్మవారి దర్శనం కోసము. ఇక్కడైతే ఎంత నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మేము టెంపుల్లోకి ఇంట్లో ఎంట్రీ అవ్వగానే గజస్తంభము, నెక్స్ట్ అమ్మవారికి దర్శనానికి అయితే వెళ్ళడానికి ఉంటుందండి. మనం ఇక్కడ చూసుకొని వెళ్ళొచ్చు లోపలికి. సో అలా అయిపోయిన తర్వాత మొత్తం ఇక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము ఇక్కడే కంచిలో ఇంకా విష్ణు కంచి, శివ కంచి కూడా దర్శనం చేసుకున్నాము. సో మేము ఎలా ఏంటి అనేది మీరు ఈ బ్లాగ్లో చూసేయచ్చు.
కామాక్షి మాతర్నమస్తే, కామాక్షి మాతర్నమస్తే. కామదానైకదక్షే స్థితే భక్తపక్షే కామాక్షి మాతర్నమస్తే. కామారి కాంతే కుమారి కాలకాలస్య భర్తు करे दत्तहस्ते कामाय कामप्रदात्रे कामकोटिस्थपूज्ये गिरं देहि मह्यं गिरं देहि मह्यं कामाक्षि मातर्नमस्ते।
సో అలా అయితే మేము కంచి కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే విష్ణు కంచికి వెళ్ళామండి. అక్కడ కూడా అంటే చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఇక్కడైతే నేను ఏంటిదంటే గమనించింది, ఎక్కడ చూడు కోనేరులు అయితే మొత్తం క్లోజ్ ఉన్నాయండి. దగ్గర నుండి చూడడమే కానీ లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. కొంచెం రెనోవేషన్ కూడా అవుతుంది టెంపుల్ అనేది, కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడే మేము బంగారు బల్లి, వెండు బల్లి కూడా దర్శనం చేసుకున్నాము. అది కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं कलपुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्। रमाकण्ठहारं श्रुतिव्रातसारं जलान्तर्विहारं धराभारहारं चिदानन्दरूपं मनोज्ञस्वरूपं धृतानेकरूपं भजेऽहं भजेऽहम्।
సో అలా అయితే మొత్తం మేము విష్ణు కంచి నుంచి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే శివ కంచికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళంగానే నిజంగా అండి తమిళనాడులో అయితే ఫుల్ ఎండగా ఉంది, ఎంత వేడి అంటే అంత అని అండి. మేము శివకంచికి వచ్చేవరకు ఆఫ్టర్నూన్ అయిందండి. చాలా అంటే చాలా ఎండ, నడుస్తుంటే కూడా చాలా కాళ్ళు అయితే చాలా కాలిపోతున్నాయి అసలుకి. సో ఇక్కడికైతే మేము వచ్చిన తర్వాత లోపలైతే దర్శనం చేసుకున్నాము ఇక్కడ. సో ఇక్కడ లోపలైతే మొత్తము శివలింగాలతోనే ఉన్నదండి మొత్తము.
ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారః సకల లోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం.
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శృంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ ధూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
అండ బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియా వేద వేదార్థ సారా యజ్ఞ యజ్ఞోమయా.